అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Ramadan నెలలోని మొదటి 10 రోజుల్లో, అంటే మొదటి అష్రాలో చదవవలసిన దువా రబ్బిగ్ఫిర్ వర్హం వ అంత ఖైరుర్ రాహిమీన్. వీలైనంత ఎక్కువగా ఈ దువా చదువుతూ ఉండండి. అష్రా అంటే అరబిక్లో 10 అని. రమదాన్ని మూడు భాగాలుగా విభజించారు, మూడు అష్రాలుగా. మొదటి అష్రాలో చదవవలసిన దువా రబ్బిగ్ఫిర్ వర్హం వ అంత ఖైరుర్ రాహిమీన్. అల్లా, నన్ను ఫర్గివ్ చేయండి, మెర్సీ ఉంచండి, అండ్ మీరే best of the best forgiver అని. అలాగే రెండో దువా యా హయ్యు యా కయ్యూమ్ బిరహ్మతిక అస్తగీస్. ఆయనే జీవించి ఉన్నది, ఆయన ఎటర్నల్, అంటే ఆయన శాశ్వతం. ఆయన్నే నేను హెల్ప్ అడుగుతున్నాను త్రూ ఆయన మెర్సీ. యా హయ్యు యా కయ్యూమ్ బిరహ్మతిక అస్తగీస్. ఈ దువా కూడా చదువుతూ ఉండండి. ఇన్షాల్లా, ఇన్షాల్లా అల్లా మనందరి తప్పులు క్షమించాలి. ఈ రమదాన్లో మరిన్ని పుణ్యాలు చేసుకునే అదృష్టాన్ని ఇవ్వాలి. ఆమీన్. రెండవ అష్రాలో మనం ఎక్కువగా చదవాల్సిన దువా అస్తగ్ఫిరుల్లాహ్ రబ్బి మిన్ కుల్లి దంబి వఅతూబు ఇలైహ్. అస్తగ్ఫిరుల్లాహ్ రబ్బి మిన్ కుల్లి దంబి వఅతూబు ఇలైహ్. ఈ దువా ఎక్కువగా చదువుతూ ఉండండి. రాని వాళ్ళు కంఠస్థం చేసి చదువుతూ ఉండండి. అల్లా తఆలా మన తప్పులన్నీ క్షమించాలి. ఈ దువాలో మనం అల్లా సుబ్హానహు వ తఆలాని మన తప్పులన్నింటినీ క్షమించమని ప్రాధేయపడుతున్నాము. ఎంత ఎక్కువగా వీలైతే అంత ఎక్కువగా ఈ దువా చదవండి. రెండో అష్రా అంటే Ramadan నెలలోని 11వ రోజు నుంచి 20వ రోజు వరకు రెండో అష్రాగా పిలుస్తాము. అస్తగ్ఫిరుల్లాహ్ రబ్బి మిన్ కుల్లి దంబి వఅతూబు ఇలైహ్. అల్లా సుబ్హానహు వ తఆలా మనందరి తప్పులు క్షమించాలి. అలాగే మరింత ఇబాదత్ చేసుకునే అదృష్టాన్ని మనకి రంజాన్లో, మామూలు రోజుల్లో ఇవ్వాలి. రమదాన్లోని మూడు అష్రాలు ముఖ్యంగా చేయవలసిన దువా అల్లాహుమ్మ అజిర్ని మినన్నార్. అజిర్ని అంటే ఒక్కరి కోసం చేస్తున్నట్టు, అజిర్నా అంటే అందరి కోసం చేస్తున్నట్టు. ఈ దువా చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రమదాన్లోని లాస్ట్ 10 రోజుల్లో అల్లా సుబ్హానహు వ తఆలా ముఖ్యంగా ఎంతో మెర్సిఫుల్గా ఉంటారు. ఎంతో మందిని నరక శిక్షల నుంచి, నరకాగ్ని నుంచి బయటకు పడేస్తారు. అందుకని మనం ఎంత వీలైతే అంత అల్లాహుమ్మ అజిర్ని మినన్నార్ దువాని ఎక్కువగా చదవాలి. దాంతోపాటుగా మీకు వచ్చిన దువాలన్నీ కూడా చదువుకోవచ్చు. మరీ ముఖ్యంగా 10 రోజుల్లో మనం నరక శిక్షల నుంచి కాపాడబడాలని అల్లా సుబ్హానహు వ తఆలాకి దువా చేసుకోవాలి. అలాగే 10 రోజుల్లో వచ్చే ఐదు బేసి రాత్రుల్లో మనం షబే ఖదర్ని వెతకాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. ఆ రోజు ముఖ్యంగా చేయాల్సిన దువా ఏంటి అంటే అల్లాహుమ్మ ఇన్నక అఫువున్ కరీమున్ తుహిబ్బుల్ అఫ్వ ఫాఫు అన్ని.